UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే and welcome to Hit TV. ప్రముఖ choreographer jani master పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేసిన మహిళా కొరియోగ్రాఫర్ అతడిపై లైంగిక ఆరోపణలు చేసింది. అంతేకాదు, నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో సెప్టెంబర్ 16న ఫిర్యాదు చేయడంతో అతడిపై పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇకపోతే ప్రస్తుతం ఈ వ్యవహారం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే జానీ మాస్టర్ జనసేన పార్టీ నామమాత్రపు వేటు కూడా వేసింది. ఇక ఈ ఆరోపణలు నిజమని తెలిస్తే జనసేన పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తి నెలకొని ఉంది. ఇక Telugu film and TV dancers and dance directors association అధ్యక్ష పదవిలో ఉన్న జానీ మాస్టర్ తాత్కాలికంగా ఆ పదవి నుంచి తీసివేసినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై ఫిల్మ్ ఛాంబర్ స్పందిస్తూ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఫిర్యాదు తమకు అందిందని ఫిల్మ్ ఛాంబర్ గౌరవ కార్యదర్శి కేఎల్ దామోదర్ ప్రసాద్ మీడియాకు విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపడుతున్నామని, ఈ ఫిర్యాదును Telugu film chamber of commerce లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్ కు సిఫారసు చేసినట్లు తెలిపారు. అంతర్గత ఫిర్యాదు కమిటీ సమావేశమైన తర్వాత పాష్ చట్టం 2013 మార్గదర్శకాల ప్రకారం విచారణ కొనసాగుతుందని ఆయన తెలిపారు. ఇక బాధితురాలు పోలీసులను ఆశ్రయించిన విషయం తమ దృష్టికి వచ్చిందని, బాధితురాలి ఫోటోలను, వీడియోలను దయచేసి ఎవరూ ఉపయోగించవద్దునని ఆయన కోరారు. బాధితురాలు కొంతకాలంగా జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తుంది. ఈ క్రమంలో ఆయనతో కలిసి ఎన్నో సినిమాలకు పనిచేసినట్లు సమాచారం. ఈ క్రమంలో జానీ మాస్టర్ తో కలిసి అవుట్డోర్ షూటింగ్ కి కూడా వెళ్ళింది. అదే సమయంలో జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించినట్లు ఆమె ఫిర్యాదుగా పేర్కొంది. సాంగ్స్ షూటింగ్ కోసం చెన్నై, ముంబై వంటి నగరాలకు వెళ్ళినప్పుడు అవుట్డోర్ షూట్ చేసే సమయాల్లో తనపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడినట్లు తెలిపింది. అంతేకాదు, తాను నివాసం ఉంటున్న నార్సింగ్ ఇంట్లో కూడా తనపై అత్యాచారం చేశాడని సదరు యువతి ఫిర్యాదులో పేర్కొంది. జానీ మాస్టర్ అత్యాచార ఆరోపణల కేసులో ఆయన భార్య కీలకంగా ఉందని సమాచారం. జానీ మాస్టర్ పై లైంగిక దాడి ఆరోపణల కేసులో బాధితురాలు పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్స్ లో మాస్టర్ భార్య కూడా తనను వేధించినట్లు బాధితురాలు ఆరోపణలు చేసినట్లు తేలింది. అతని కోరిక తీర్చకపోతే బలవంతంగా దాడికి తెగబడేవాడని బాధితురాలు పేర్కొంది. వేధింపులు భరించలేక బయటకు వెళ్లి వేరే పని చేసుకుంటూ ఉంటే జానీ మాస్టర్ ఆయన భార్య తన ఇంటికి వచ్చి దాడి చేశారని చెప్పుకువచ్చింది బాధితురాలు.
అదలా ఉండగా జానీ మాస్టర్ గతంలోనూ లైంగిక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఓ యువతి వేధించిన కేసులో 6 నెలల జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. ఇప్పుడు మరోసారి ఆయన లైంగిక ఆరోపణలు రావడం కొరియోగ్రాఫర్ అసోసియేషన్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆయనను అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్స్ వస్తున్నట్లుగా కూడా సమాచారం. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.